హనుమాన్ జంక్షన్ సర్కిల్ ఇన్స్పెక్టర్గా ఎల్ రమేష్ పదవి బాధ్యతలు చేపట్టారు. ముందుగా హనుమాన్ జంక్షన్ శ్రీ అభయాంజనేయ స్వామి దేవస్థానంలో ప్రత్యేకమైన పూజలు నిర్వహించారు. అనంతరం సర్కిల్ ఇన్స్పెక్టర్ కార్యాలయంలో బాధ్యతలు స్వీకరించారు. ఈ సందర్భంగా హనుమాన్ జంక్షన్ ఎస్ఐ సురేష్, వీరవల్లి ఎస్ఐ శ్రీనివాసరావు, ఆత్కూరు ఎస్ఐ మూర్తి పుష్పగుచ్చాలు అందించి స్వాగతం పలికారు.
ఓం హరి ఓం బృహత్సామక్షత్రవృద్ధవృష్ణ్యంద్రిష్టుభౌజస్సువితముగ్రవీరం ఇంద్రస్తోమేన పంచదశేన మధ్యమిదం వాతేన సకరేణ రక్షా. ఓం హరి ఓం నధ పూర్వోక్తే విశేష విశిష్టాయాం అస్యాం శుభతిథౌ అస్య శ్రీమదఖిలాండకోటి బ్రహ్మాండనాయకస్య అస్య భగవతో దేవదేవదేవస్య శ్రీ అభయ ఆంజనేయ స్వామి భగవంతముద్దేశ్య శ్రీ అభయ ఆంజనేయ స్వామి భగవత్ప్రీత్యర్థం శ్రీ పాంచరాత్ర శాస్త్ర దివ్యాగమ శ్రీపాత్మ సంహితోక్త ప్రకారేణ అస్య యజమాన యజమాన్యస్య పైడిపాల గోత్రోద్భవస్య రమేష్ నామధేయస్య లక్ష్మీ శ్రావణి నామ్నీం సహ కుటుంబానాం దినేష్ సాయి పవన్ నామధేయస్య మోక్షితానామధేయస్య సహ కుటుంబానాం సపుత్రకస్య సపౌత్రకస్య స బాంధవస్య క్షేమ స్థైర్య ధైర్య వీర్య విజయ భయ ఆయురారోగ్య ఐశ్వర్య అభివృద్ధ్యర్థం యజమానస్య ఇష్టకామ్యార్థమభివృద్ధ్యర్థం సకల కార్యక్రమే దిగ్విజయాభివృద్ధ్యర్థం నిరంతరం శ్రీ అభయాంజనేయ స్వామి దివ్యానుగ్రహం సదా పరిపూర్ణతాభివృద్ధ్యర్థం ఉద్యోగ ప్రారంభ సమయ శ్రీ అభయాంజనేయ స్వామి దివ్యానుగ్రహం సదా పరిపూర్ణతాభివృద్ధ్యర్థం శ్రీ అభయాంజనేయ స్వామి దివ్య పాదారవింద పూజాంచ కరిష్యే.
పైడిపాల గోత్రం రమేష్, లక్ష్మీ శ్రావణి, దినేష్ సాయి పవన్, మోక్షిత.
ఓం మహావీరాయ నమః, ఓం హనుమతే నమః, ఓం మారుతాత్మజాయ నమః, ఓం తత్వజ్ఞానప్రజాయ నమః, ఓం మహావీరాయ నమః, ఓం హనుమతే నమః, ఓం మారుతాత్మజాయ నమః, ఓం తత్వజ్ఞానప్రద నమః, ఓం సీతాదేవి ముద్రాపతాయక నమః, ఓం అశోకవనికా క్షేత్ర నమః, ఓం సర్వమాజా విభంజన నమః, ఓం సర్వబంధ విమోక్త నమః, ఓం రక్షో విధ్వంసకారకాయ నమః, ఓం ఓం శ్రీ అభయ ఆంజనేయ స్వామి నమః. నానావిధ పరిమళ పత్ర పుష్పాణి సమర్పయామి. ఓం యః కులవీర్య అందులో పెట్టేశారు చెప్పండి. ఓం పౌత్ర ప్రవర్తనం యస్మాత్ తస్మాత్ శివం యస్య అతస్య కళ్యాణ నిధేర్థినాం శ్రీ వెంకటనివాసాయ శ్రీనివాసాయ మంగళం మంగళం కోసలేంద్ర దర్శయామి. నమస్కరోమి. జై శ్రీమద్ రమారమణ గోవింద హరి. ఓం హరి ఓం రాజా హరి ఓం యువం వస్త్రాణి వసావసాధేయవో రక్షిద్రామంతవో హస్తగ్రాః అవాత్రితమద్భుతాని స్వాతే మిత్రావరుణాసచేధే.
జాగ్రత్త sir. Thank you sir. Thank you sir.
ఓం అకాల మృత్యుహరణం సర్వవ్యాధి నివారణం సమస్త పాపక్షయకరం శ్రీ హనుమాన్ పాదోదకం పావనం శుభం. కల్పకధ్వజారవిందాంకుశ వజ్రలాంఛనం త్రివీక్షపణీకృతక్షబంధనం మదీయం తమపాద పంకజం కదాను సాక్షాత్ కర్వాణి దిక్సుతః సిద్ధిరస్తు. సకల కార్యక్రమేణ దిగ్విజయాభివృద్ధిరస్తు. ఓం యోం వస్త్ర ఆణియుక్తావసాధే.
నమస్కారం అండి. నా పేరు ఎల్ రమేష్. నేను హనుమాన్ జంక్షన్ సర్కిల్ ఇన్స్పెక్టర్గా ఈరోజు అనగా ఇరవై ఒకటి పన్నెండు రెండు వేల ఇరవై ఐదో తేదీన ఛార్జ్ తీసుకోవడం జరిగింది. మా గౌరవనీయులు ఎస్పీ గారి ఆదేశాల మేరకు ఈ యొక్క మన మన సర్కిల్ పరిధిలోని నేరాలను నియంత్రించడం, ట్రాఫిక్ సమస్యలను పరిష్కరించడం, ప్రతి పేదవాడికి సరైన న్యాయం అందించడం అనేది మా యొక్క ముఖ్య లక్ష్యం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను.